చేపలంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అయితే చేపలు తినే వాళ్ళ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం. చేపలు తినే వాళ్ళకి బాడీలో ఎక్కువగా చేపలు తినే వాళ్ళకి బాడీలో అక్కడక్కడ ఉన్నటువంటి వేస్ట్ వేస్ట్ కొవ్వు అనేది కరిగిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఆ కొవ్వుని కరిగిచ్చేస్తాయి కాబట్టి. ఇంకా కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఉన్న వాళ్ళు చేపలు తింటే తగ్గిపోతుంది. ఎందుకంటే అందులో vitamin B vitamin B and B complex com combination ఎక్కువగా ఉంటుంది. ఇంకా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఉడకబెట్టుకొని లేదంటే ఇంకా తర్వాత డీప్ ఫ్రై చేసి తినడం కంటే కూడా మీరు కాల్చుకొని చేపను డైరెక్ట్గా కాల్చేసి ఇలా సపరేట్ చేసి తెల్లగడ్డ కారం వేసుకొని తిన్నారంటే ఎక్కువ యూజెస్ ఉంటాయి. ఇంకా ఇందులో ఉన్నటువంటి ప్రోటీన్ వల్ల మజిల్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. వెయిట్ లాస్, బరువు తగ్గాలి, ఒంట్లో వేస్ట్గా కొవ్వు పేరుకుపోయిన వాళ్ళు ఇవి తినడం వల్ల చాలా మంచిది. అందులో కొవ్వు శాతం.